బహుశా హెబ్రీ కర్త, హెబ్రీ రాసినటువంటి ఆ గ్రంథకర్త ఇలా మాట్లాడుతాడు, ఏది చేస్తే మన నింద ఖ్యాతిగా మార్చబడుతుంది అని అంటే, ఏది చేస్తే మన కుటుంబము ఆశీర్వాదకరంగా మార్చబడుతుంది, ఏది చేస్తే మన జీవితంలో ప్రతి ప్రతి ప్రతికూల పరిస్థితి దేవునికి ఇష్టానుసారంగా మార్చబడుతుంది అంటే పదో అధ్యాయం ఇరవై నాలుగో వచనం, దైవజనుడు రచించినటువంటి హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో ఇలా రాయబడి ఉంది. కొందరు మానుకొనుచున్నట్టుగా సమాజముగా కూడుట చాలండి, సమాజముగా కూడుట మానక. అందరూ నా వైపు చూడండి, నా వైపు చూడండి. ఈరోజు మనుషులుగా మనం ఎలా ఉన్నామనంటే, దేవుని సన్నిధిలో చేసిన ప్రార్థన ఎందుకు దేవుడు మన ప్రార్థన ఆలకించటం లేదంటే, మన ఇంటికి బంధువులు వస్తేనో, మనకు ఒక అరగంట ఉండాల్సిన పని ఏదైనా వస్తేనో దేవుని సన్నిధిని మానేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? చాలామంది ఉన్నారు. ఎంతమంది ఉన్నారు? చాలామంది ఉన్నారు. ఇక్కడ హెబ్రీ గ్రంథకర్త అంటున్నాడు, కొందరు మానుకొనుచున్నట్టుగా మీరు సమాజముగా కూడుట మానక. మనం సమాజంలో కూడుకుంటున్నాం ఈరోజు. మనము ప్రతిరోజు సమాజంలో కూడుకుంటున్నాం. అది ఏ సమాజం? లోకస్తుల సమాజం. ఏ సమాజంతో మనం పాలువారై ఉంటున్నాము? లోక సంబంధమైన మనుషులతో సమాజం. మందిరానికి కూడుకోవాలి, మందిరంలోకి రావాలంటే ఏ ఒక్కరికి ఆసక్తి ఉండదు. ఉందా? లేదు. మందిరాలకు వస్తే ఒక గంట సేపు నిద్రపోకుండా వాక్యం వినే శ్రద్ధ ఎవరికైనా ఉందా? లేదు. దేవుని మందిరానికి వస్తే భయంతోనూ భక్తితోనూ ప్రవర్తించే ఆ ఆసక్తి ఎవరికైనా ఉందా? లేదు. ఇదే మీరు పని చేసుకుంటారు, ఎన్ని గంటలు? పన్నెండు గంటలు పని చేస్తారే. మీరు నిద్రపోతే మీ యజమానుడు ఒప్పుకుంటాడా? మీరు నిద్రపోతే మీ యజమానుడు ఒప్పుకుంటాడు? నేను అడుగుతాను, ఈరోజు అనేక సందర్భాల్లో మనం వాహనాలు నడుపుతాం, నిద్రపోతూ వాహనాలు నడుపుతారా? నడపరు. నిద్రపోతూ ఇంకెక్కడ ఏమైనా పని చేస్తారా? చేయరు. మీరు నిద్రపోతూ దేవుడి సన్నిధిలో ఆ గది కూడా గడిపేది కూడా ఎప్పుడు నలభై ఐదు నిమిషాలు ఓపికగా ఉండటం లేదు. Why your prayer accept Jesus? ఎందుకు మీ ప్రార్థన ఆలకించాలి? నేను అడుగుతాను సేవకుడిగా, మీ ప్రార్థన ఎందుకు ఆలకించాలి? ఏం పొడి చేశారని ఆలకించాలండి? దేవుడి సన్నిధిలో మీ ప్రవర్తన బాగా చూసుకోండి అనే ప్రసంగికర్త రాస్తే, దేవుడి సన్నిధిలో మీ ప్రవర్తన జాగ్రత్తగా ఉండాలి. ఏది ప్రవర్తన ఏది? ఎందుకు అనేక సందర్భాల్లో ఇది వస్తుంది తెలుసా? ఎందుకు ఈ సందర్భాల్లో అనేక మంది ఈ నిర్లక్ష్యం? దేవుని మందిరంలోనే ఎందుకు? పనిచేసే ప్రాంతాల్లో ఉండవే, మీరు ఉద్యోగం చేసే ప్రాంతాల్లో ఉండవే, మీరు వ్యాపారాలు చేసే ప్రాంతాల్లో ఉండవే. Why only for ministry? Why only for this carelessness in church? ఈ యొక్క మందిరంలోనే ఈ యొక్క నిర్లక్ష్యం ఎందుకు? దేవుడు చూడలే, దేవుడు ఏం చేయలే, దేవుడు మనల్ని ముఖం మీద అడగడు కదా అని అనుకుంటున్నారు. దాన్ని బట్టి దేవుడు అనేక సందర్భాల్లో మనుషుల ప్రవర్తన చూసి ప్రార్థనలకు ప్రార్థనలకి ప్రత్యుత్తరం ఇవ్వటం లేదు. మన ప్రవర్తన ఆయన బాగుగా ఎరుగున్నారు, జ్ఞాపకం చేసుకోండి. లేయా ఎందుకు ద్వేషించబడటం దేవుడు చూశాడు అని అంటే, ఆ యొక్క రక్తస్రావం కలిగిన స్త్రీ ఎందుకు ఆరోగ్యం పొందుకుందని అంటే, అనేక సొంత అన్నదమ్ముల చేత దూషించబడి, ద్వేషించబడి, నిందించబడిన దావీదుకి ఎందుకు ఇశ్రాయేలు దేశం మీద రాజుగా మార్చబడ్డాడు అని అంటే, దేవుని సన్నిధి అంటే వాళ్ళకి ప్రేమ, దేవుని సన్నిధి అంటే వాళ్ళకి రకమైన నిరీక్షణ, దేవుడి సన్నిధి అంటే వారికి ఇష్టం. దైవజనుడు అంటాడు, నీ సన్నిధిలో నాకు సంపూర్ణ స్వస్థత, నీ సన్నిధిలో నాకు సంపూర్ణ మనశ్శాంతి ఉంది. దైవుని సన్నిధి అంటే వారు ఆ రీతిగా ప్రేమించారు గనుక, దేవుడి సన్నిధి అంటే వారు ఆ రీతిగా ఇష్టపడ్డారు గనుక, వాళ్ళు చేసిన ప్రతి ప్రార్థనకి దేవుడు ఏం చేశాడు? జవాబు దయచేశాడు. వాళ్ళు చేసిన ప్రతి ప్రార్థనకి దేవుడు ప్రత్యుత్తరం దయచేశాడు. But why we don't got a prayer to answer? ఎందుకు మన ప్రార్థనలు జవాబు పొందుకోలేకపోతున్నాం? ఎందుకు మన ప్రార్థనలకు ప్రత్యుత్తరం పొందుకోలేకపోతున్నాం? ప్రియ దేవుని బిడ్డలారా, మన ద్వేషం ఇంకా ద్వేషకరంగా మార్చబడిపోతుంది. మనకున్నటువంటి ఈ అపహాస్యమైన పేరు గ్రామములో ఇంకా స్థిరపడుతుంది కానీ పోవట్లేదు. ఎందుకు అనంటే దేవుని సన్నిధిలో మనం కూడుకునటం మానేస్తున్నాం, సమాజంగా కూడుకునటం మనం మానేస్తున్నాం. ఆ రోజు లేయా మానలేదు. తన భర్త ద్వేషించాడు, తన పిల్లలు పిల్లలు కాదు, తన భర్త ద్వేషించాడు, తన సహోదరి ద్వేషించింది, తనకున్నటువంటి బంధుమిత్రులందరూ ద్వేషించారు. లేయా సమాజముగా కూడుట అంటే దేవుడి సన్నిధిలో కన్నీళ్ళు విడవటం మానలేదు. ఈరోజు నేను అంటాను, ఏ విషయాల్లో మీరు నిందపడుతున్నారో, ఏ విషయాల్లో మీరు అవమానపడుతున్నారో, ఏ విషయాల్లో నలిగిపోతున్నారో, మీ ప్రార్థనకు ప్రతిగా జవాబు రావాలంటే దేవుని సన్నిధిలోనే. ఆమేన్. దేవుడి సన్నిధిలోనే మీ ప్రతి పర్యవసానానికి జవాబు. మనుషుల దగ్గర జవాబు వెతికారో మీ జవాబు మూడు నాళ్ళే. మనుషుల దగ్గర మీరు ఎతికిన ప్ర ప్రతి ప్రశ్నకి సమాధానం ఎక్కువ రోజులు నిలబడదు. కానీ దేవుడిచ్చే సమాధానం శాశ్వత కాలం ఉంటుంది. హల్లెలూయా. దేవుడిచ్చే సమాధానము అనేక సందర్భాల్లో శాశ్వత కాలం ఉంటుంది. మనుషులుగా మనం ద్వేషించబడట దేవుడు చూస్తాడు. ఎప్పుడు చూస్తాడు? దేవుడి సన్నిధిలో మనం కూడుకున్నప్పుడు. ఎప్పుడు మనం ప్రార్థన వింటాడు? దేవుడి సన్నిధిలో మనం మొరపెట్టినప్పుడు. ఈరోజు మనకు వచ్చిన ఇబ్బందిని బట్టి మందిరం మానేసే వాళ్ళు ఉన్నారు. మనకు రావాల్సిన ప్రత్యుత్తరం కొంచెం ఆలస్యం అయితే దేవుడు సన్నిధిని మార్చే వాళ్ళు ఉన్నారు చాలా మంది. దేవుడు ఎక్కడైనా దేవుడే. కొరటూరు ప్రాంతంలో ఉన్న అదే దేవుడు, గంగపట్నంలో ఉన్న అదే దేవుడు, మరొక ప్రాంతంలో మరొక ప్రాంతంలో ఉన్న అదే దేవుడు. దేవుడు చేసే కార్యాలు మీ విశ్వాసం మీద, దేవుడు చేసే కార్యాలు మీ ప్రార్థన మీద, దేవుడు చేసే కార్యాలు బిహైండ్ ఆల్ your belief, మీ నమ్మకం మీద ఆధారపడి ఉంటాయి. గత వారం చెప్పా, సేవకుల్లో ఏం లేదు, ఏం లేదు, ఏమీ లేదు. సేవకుల్లో ఏమి లేదు. దేవుడిని మీరు నమ్మే విధానాన్ని బట్టి ఉంటుంది. ఈ మందిరంలో ఏం జరగట్లేదంటే ఆ మందిరానికి వెళ్ళి జరగదు. ఈ మందిరంలో యేసుక్రీస్తు, ఆ మందిరంలో ఏమైనా యెహోవా ఉన్నాడా? ముగ్గురు ఏమైనా వాటాలు వేసుకున్నాడా? ఎక్కడున్నా దేవుడే, ఆయన త్రిత్వమై ఉన్నాడు, ఆయన సర్వవ్యాపి. ఈ ప్రాంతంలో నాలుగు మందిరాలు ఉన్నాయా? నాలుగు మందిరాల్లో దేవుడే ఉన్నాడు. చెప్పే సేవకుడు మారుతాడు, ఆ సేవకుని అనుభవాలు మారుతాయి, సేవకుని ఆత్మీయత లోతు మారుతుంది, కానీ దేవుడు కృప మారదు. నీలో విశ్వాసం ఉంటే ఎక్కడైనా దేవుడు కార్యాలు చేస్తాడు. నీలో విశ్వాసం ఉంటే ఏ సన్నిధికి వెళ్ళినా దేవుడు కృప చూపిస్తాడు. ఆమేన్, హల్లెలూయా. అనేక మంది సంఘం యొక్క సైజుని బట్టి దేవుడు కృపని పరిమాణించుకునే వాళ్ళు ఉన్నారు. వంద మంది సంఘస్థులు ఉంటే అది పెద్ద మందిరం, దేవుని కంట విస్తారమైన కృప ఆ మందిరంలో ఉంటుందా? ఐదు మంది విశ్వాసులు ఉన్న దగ్గర కృప ఉండదా? పూర్వ రోజుల్లో ఇప్పుడు వెయ్యి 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 విశ్వాసులు కలిగినటువంటి మందిరాలు పూర్వ రోజుల్లో ప్రారంభం గుడిసే. పూర్వ రోజుల్లో వాళ్ళు వేసుకున్న తాటేక మందిరమే. దేవునిలో ఉన్న శక్తి సేవకుల్లో లేదు. దేవునిలో ఉన్న శక్తి దేవుడు సేవకుడు చెప్పే విధానంలో లేదు. దేవుని మాటలో ఉన్న శక్తి సేవకుని తలాంతుల్లో లేదు. మనం కూడుకోవాల్సింది దేవుని సన్నిధిలో, మనం కూడుకోవాల్సింది దేవుని సంఘములో. అది ఎలాగా? మానకుండా, మానకుండా పనికి వెళ్తామే, మానకుండా ఉద్యోగం చేస్తామే, మానకుండా మూడు పూటలు తింటామే. మరి మందిరం విషయంలో ఎందుకు మందిరానికి రావాలి అని అంటే దైవజనుడు అంటాడు, నీ మందిరంలో పూర్ణ మనశ్శాంతి ఉంది. అనేక మంది ఈ సంఘములోకి వచ్చేవారు, ఈ సంఘములో అంటే ఈ మందిరాల్లో నివసించేవారు, వాళ్ళ మనశ్శాంతి అప్పులైపోయినా వాళ్ళకి మంచి కృప. ఎందుకంటే దేవుడు వాక్యము అనునిత్యం వాళ్ళని బలపరుస్తుంది, దేవుడి వాక్యము అనునిత్యము వాళ్ళని స్థిరపరుస్తుంది. కానీ కొందరు కొందరు చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, విస్తారమైన ధనము కలిగిన వారు సూసైడ్లు చేసుకొని చచ్చిపోతున్నారు. విస్తారమైన ఆస్తులు కలిగిన వారు మధ్యలోనే వారి జీవితాన్ని ముగించేసుకుంటున్నారు. ఎందుకు? దేవుడు మాట్లాడటం వారికి తెలియదు, దేవుడు మాటలో బలపరచబడటం వారికి రాదు. లోక సంబంధమైన మనుషులతో కూడుకున్నంత వరకు మనకున్నటువంటి నింద నిందగానే ఉంటుంది, మనకున్నటువంటి అవమానము అవమానకరంగానే ఉంటుంది. కానీ లేయా ద్వేషించబడింది, ఆమె మందిరములో కూడింది కాబట్టి ఆయన ద్వేషించబడుట దేవుడు చూశాడు. లేయా ద్వేషించబడుట దేవుడు చూశాడు. ఈరోజు మనకు అనేక సమస్యలు ఉన్నాయి, ఈరోజు మనకు అనేక ఇబ్బందులు ఉన్నాయి. కొందరు కొందరికి ఆధ్యాత్మిక స్థితిలో పడిపోయిన వారు ఉన్నారు. కొందరికి దేవుణ్ణి అంగీకరించినప్పుడు ఉన్నటువంటి భక్తి మధ్యలో లేదు. ఎందుకు తెలుసా? వాళ్ళు సమాజము కూడుకున్నట్టు తక్కువ, లోకములో కూడుకున్నట్టు ఎక్కువ. లోకములో కూడిన ప్రతివాడు దేవుని దృష్టికి వ్యతిరేకే. సంఘములో సమాజంగా కూడుకోవాల్సిన సమయంలో సంఘాన్ని విడిచిపెట్టి లోకములో కూడుకున్నామో దేవుని యొక్క ఆత్మీయత మనము దినదినము తగ్గించబడుతుంది. మనం ఆయన ఆత్మీయత కోల్పోతాం.
జ్ఞాపకం చేసుకోండి, అనేక మంది ప్రార్థనలకు జవాబు రావాలి అని అంటే దేవుని సన్నిధిలో కూడుకొనుట చాలా ప్రాముఖ్యమైనది.